శ్రీకృష్ణుడు దంతవక్రుని వధించుట. ఇట్లు మాయావీన సాల్వుండును సౌభగమ్మును కృష్ణు చేతన్ బలయుటగని నిజ సకులకు సాల్వ పౌండ్రక శిశుపాలురకు బౌర లౌకిక క్రియలు మైత్రిని గావించి దంతవక్రుండతి భీషణాకారంబుతో నప్పుడు
పెట్ట పెట్ట పళ్ళు గీటుచును బెట్టుగా మ్రోయుచు కన్ను కేవలం చిట చిట విశ్వలింగములు చిందా మహోద్దత పాద ఘటనంబున నటనిటలై దరిద్రి వడిగాడ వడిల్ గద కేల త్రిపుతుల్ మిట మిట మండు వేసవి నిమించు దివాకరుని పోలి ఉగ్రతల్.
ఒడిదను చేరజూజియతు వల్లభుడుల్లము పల్లవింప నప్పుడు గదకేల భూనిరతమున్ రయమప్పగడిగ్గి యుగ్రతన్ గడకి విరోధికిన్నెదురుగా జనవాడతి నీచవర్తి అయి అడరుచునట్టహాసముకుడై బొలచే గద ద్రిప్పుచున్ హరిన్.
కనుంగొని పరిహాసోక్తులుగా ఇట్లనియే నీవు మదీయ భాగ్యమునం చేసి నేడు నా దృష్టి పదములకు గోచరుండవైతివి. మిత్రద్రోహివైన నిన్ను మాతుయేయుండవని మన్నింపగా దేహమునందు వర్తించు ఉగ్రవ్యాధి ఔషధాది క్రియల నివర్తింపంజేయు చికిత్సకుని చందంబున బంధురూప శాత్రుండ శాత్రుండవు కావున శాత్రముండవు కావున నిన్ను దంబోలి సంభ్రమ గంభీరంబైన మదీయ గదాదండాహతిల్ పరేత నివాసములకు అనిచి మున్ను నీ చేత నిహతులైన నాదు సకుల రుణంబులు తీర్తు అని దుర్భాషలు ఆడుచూ డగ్గరించని.
పెనుగద భూంచి కృష్ణు తల బెట్టుగా మొక్కిన ఉణంకుశాహతిన్ గనలడి గంధ సింధురము కైబడి సింధుర భంజనుండు పెంపున పవిభాసమాన గద భూని మహోగ్రత దిప్పి దంతవక్రుయురమున్ బగిల్చిన గుదుల్ కొనుచున్ రుధిరంబు క్రక్కుచున్.
తక్షణంబు పర్వకథ పర్వతాకారంబగు దేహంబుతో వరలుచు నేలకూలి కేశపాశంబులు చిక్కువడా తన్ను కొనుచు ప్రాణంబులు విడచే. అప్పుడు నిఖిల భూతంబులు ఆశ్చర్యంబు వందా తద్గాత్రంబుల ఉండి ఒక సూక్ష్మ తేజంబు వెలువడి గోవిందుని దేహంబు ప్రవేశించే అందు అయి అవసరమున అగ్రజుని మరణంబు కనుంగొని కుపితుండై కనుగవల నిప్పులు ఉపదిల్లా విదూరు విదూరదుండు కాలానల జ్వాలాబీలకరాలంబైన కరవాలంబును పలకయును కేలును దాల్చి దామోదరుని దశకు కవియుటయున్ కనుంగొని.
జర జలరుహలోచనుండు నిజ సాధనమై తనరారు చక్రమున్ వలనుగ భూంజి వైవ నది వారక వాని శిరంబు దృంచే నబ్బలియుడు సౌభ సాల్వ శిశుపాల సహోదర తత్పహోదరా వలుల బధించి తత్కులము వారిననేకుల దృంచే నీగతిన్.
అయ్యవసరంబున నరముని యోగి సురాసురా గరుడోరగ సిద్ధ సాధ్య గంధర్వ నవచర కిన్నర కింపురుషులు హరి మహిమను తిల్చిరి అద్భుతానందమున.
మరియు నప్సరోజనంబులు నృత్యంబులు సలుప వేల్పులు కుసుమ వర్షంబులు కురియా దేవతూర్యంబులు లవార్యంబులై మెరయ యదువృష్టి పవరులు సేవింప పరమానందమును పొంది నిజ విజయాంకితంబులైన గీతంబుల వంది జనంబుల సంకీర్తనంబులు చేయ అతి మనోహర విభవాభిరామంబును నూతనాలంకారంబునునైన ద్వారకా నగరంబు శుభముహూర్తంబునం ప్రవేశింప చనునెడా.
పురసదులు విరులు లాజలు గురు సౌదాగ్రముల నుండి కురియగా విగజాంబురుహాక్షుండు అంతపురవరము అతించొచ్చే వైభవంబు అలరారం.
అట్లు ఏగేశ్వరేశ్వరుండును సద్గుణైశ్వర్య సంపన్నును నిగల జగదీశ్వరుండునైన పురుషోత్తము పురుషోత్తముండు సుఖముండునంత.
కౌ అట్లు కౌరవ పాండవ పృథు సమరారంభము ఎరింగి తీర్థయాత్ర నెపముగా శ్రీరాంకుండు ఉభయులకును ఆరయ సముడగుట చేసి తీర్థయాత్రకు అరిగే నరేంద్ర.